విద్యార్థి దశ నుండే సేవాభావం అలవర్చుకోవాలని ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో వక్తలు ఉద్బోధించారు. రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల జాతీయ సేవా పథకంలో భాగంగా ప్రత్యేక సేవా శిబిరం మున్సిపల్ కాలనీలో గల రత్నంపేటలో ఈరోజు ప్రారంభించారు. ముందుగా కళాశాల secretary correspondent doctor T K Visweswar Reddy, కళాశాల director Tetali Satya Soundarya, principal M K S Prasad, ముఖ్య అతిథులుగా విచ్చేసిన సత్యసాయి సేవా సమితి సభ్యులు కేటీఎస్ మూర్తి, ఎస్వివి సుబ్రహ్మణ్యంలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ప్రత్యేక సేవా శిబిరాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన సత్యసాయి సేవా సమితి సభ్యులు కేటీఎస్ మూర్తి మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే చురుకుగా ఉంటూ మనలోని బద్ధకాన్ని తొలగించుకున్నప్పుడు జీవితంలో పైకి ఎదగగలమని విద్యార్థులకు సూచించారు. మరొక ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యసాయి సేవా సమితి సభ్యులు ఎస్వివి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే సేవాభావం అలవర్చుకోవాలని విద్యార్థులకు సూచిస్తూ, సేవ చేసే భాగ్యం కొంతమందికే దొరుకుతుందని, దాన్ని సద్వినియోగం చేసుకుని అణగారిన ప్రజలకు సేవ చేయాలని అన్నారు. కళాశాల secretary and correspondent doctor T K Visweswar Reddy మాట్లాడుతూ, జాతీయ సేవా పథకంలో విద్యార్థులు చేరాలంటే వారిలో సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. కళాశాల డైరెక్టర్ తేతలి సత్య సౌందర్య మాట్లాడుతూ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లందరూ ఈ ప్రత్యేక శిబిరానికి వచ్చాం, ఏదో చేశామన్నట్టుగా కాకుండా ప్రతి పనిలోనూ నిమగ్నమై ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెరుగుతాయని అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్, కళాశాల ఎన్ఎస్ఎస్ మాజీ పీఓ జి లక్ష్మీ ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు కూడా ఫ్రీగా చేసి ఆయన మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నిరూపించారు. అంతేకాదు, చాలా ఏరియాలో రాయలసీమలో కానీ మన ట్రైబల్ ఏరియాస్లో కానీ వేసవకాలం వస్తే తాగడానికి మంచినీళ్ళు ఉండవు. అటువంటి ప్లేసెస్లో ఆయన ట్యాంకర్స్, ఓవర్ హెడ్ ట్యాంకులు అన్నీ అరేంజ్ చేసి వాళ్ళందరికీ కూడా వాటర్ సప్లై అన్నీ కూడా. ఎన్ఎస్ఎస్ పిల్లలు మీతో పాటు వస్తారు. సత్యసాయి సేవా సమితి నుంచి మా పిల్లలందరూ కూడా టైఅప్లో ఉంటారు. ఎందుకంటే మా మా పిల్లలకు కూడా మేము కూడా సేవా దృక్పథంలో ఇలా గోదావరి క్లీనింగ్ అయింది, లేకపోతే గోదావరికి నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు రిలీజ్ చేశారు, జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చి తొంభై ఐదు కోట్లతోటి మురికినీటి శుద్ధి కర్మాగారం వచ్చింది అంటే రాజమండ్రికి అది మా పిల్లల యొక్క కృషే. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి అక్కడ క్లీన్ చేసి అదంతా ఎక్స్పోజ్ చేసి నిరాహార దీక్ష చేస్తేనే నరేంద్ర మోడీ లాంటి వాడు నమామి గోదావరి అని యాభై నాలుగు కోట్లు ఇచ్చారు. జగన్ గారు ఎవరికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, మాకు మాత్రం ముప్పై నాలుగు కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చారు. ఎందుకంటే పిల్లలందరూ ఇంత కష్టపడి ఇలా చేస్తున్నారని ఇచ్చారు. మా వాళ్ళు సేవా కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ముందుంటారు. మీరు ఏ కార్యక్రమం చేద్దామని మా ప్రవీణ మేడంకి చెప్తే వెంటనే మా పిల్లలు అక్కడికి వస్తారు. మేము కంబైన్డ్గా ఈ కాలం నుంచి టైఅప్ అయ్యి సత్యసాయి సేవా సమితి, రాజమహేంద్రి ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ కంబైన్డ్గా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది.